Yes, welcome to Eye TV Entertainments. ఈ వీడియోలో ఆడవారికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్న uterus removal గురించి అనే విషయాలను ఈ వీడియోలో ఉండబోతున్నాయి. స్త్రీ జీవితంలో ఋతుస్రావం ఒక సహజమైన ప్రక్రియ, కానీ కొందరికి ఇది నరకం చూపిస్తుంది. అధిక రక్తస్రావం, కడుపు నొప్పి, నీరసం ఇలా ఎన్నో సమస్యలు వారిని వెంటాడుతూనే ఉంటాయి. వీటితో పాటు ఇతర సమస్యల కారణంగా పిల్లలు పుట్టిన తర్వాత చాలామంది మహిళలు ఈ గర్భసంచిని తొలగించే సర్జరీని చేయించుకుంటున్నారు. దీనివల్ల అన్ని సమస్యలు పోతాయని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? గర్భసంచి తీసేస్తే మహిళ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం పడుతుంది? అసలు చేయించుకోవాలన్న ఆలోచన ఎందుకుంటుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్లో ఎక్కువగా హెల్త్, బ్యూటీ, డివోషనల్కి సంబంధించిన వీడియోస్ అనేవి ఉంటాయి. మీరు వాటిని చూసినప్పుడు షేర్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి, ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి ఛాన్స్ ఉంటుంది. గర్భసంచి అనేది స్త్రీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ప్రత్యుత్పత్తికి అత్యంత అవసరం. గర్భధారణలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. దాదాపు 35 గ్రాముల బరువు, 7.5 సెంటీమీటర్ల పొడవు, 5 సెంటీమీటర్ల వెడల్పు, 2.5 సెంటీమీటర్ల మందంతో కూడిన కండరాల అవయవం ఇది. గర్భధారణ సమయంలో దీని సైజు బాగా పెరుగుతుంది. బిడ్డను మోసేది ఈ గర్భాశయమే. అందుకే ఒక స్త్రీకి ఇది ఒక వరం లాంటిది. గర్భసంచిని తొలగించడాన్ని వైద్య పరిభాషలో Hysterectomy అని అంటారు. కడుపులో కోత పెట్టడం ద్వారా లేదా యోని మార్గం ద్వారా గర్భాశయాన్ని తీసేస్తారు. కొన్ని ఆరోగ్య సమస్యలకు ఇది పరిష్కారం కావచ్చు, కానీ దీనివల్ల అనేక నష్టాలు కూడా జరుగుతాయి. అధిక రక్తస్రావం ఉంటే గర్భసంచి తీసేయించుకోవాలని కొన్ని వెబ్సైట్స్ చెప్తున్నాయి, కానీ ఇది పూర్తిగా అవాస్తవం. ఇది చాలా తప్పుడు ప్రచారం కూడా. అయితే కొంతమంది డాక్టర్స్ ఈ గర్భాశయం తొలగింపు వల్ల కలిగే నష్టాలు, ప్రత్యామ్నాయ చికిత్సల గురించి ఇంకా లేడీస్కి చెప్పడం లేదనే ఇక్కడ చెప్పాలి. దాంతో బాధిత మహిళలు అనవసరంగా ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నారు. ఈ గర్భాశయం తొలగించడం అనేది ఎంతవరకు సేఫ్? ఇది సాధారణ విషయం కాదు. ఇది కేవలం క్యాన్సర్ నిర్ధారణ అయినప్పుడు, పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు లేదా తీవ్రమైన గర్భాశయ సమస్యలు ఉన్నప్పుడే వైద్యులు వీటిని సిఫారసు చేస్తారు. అధిక రక్తస్రావం అవుతున్నంత మాత్రాన గర్భసంచి తీసేయాల్సిన అవసరం లేదు. ఇందుకు ఇతర ట్రీట్మెంట్స్ అనే ఆప్షన్ కూడా ఉన్నాయి. అనవసరంగా గర్భాశయం తొలగిస్తే అనేక సమస్యలు వస్తాయి. హార్మోన్స్ అసమతుల్యత ఏర్పడుతుంది. ఈస్ట్రోజన్ వంటి హార్మోన్స్ తగ్గిపోయి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. డిప్రెషన్, ఆందోళన వంటి మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా శరీరం బలహీనపడుతుంది. కడుపులోని కండరాలు, అంతర్గత అవయవాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా లైంగిక జీవితంలో కూడా మార్పులు వస్తాయి. అసలు ఈ గర్భసంచి తొలగింపు అనే ఆపరేషన్ ఎప్పుడు అవసరపడుతుంది అంటే పూర్తిగా వైద్య పరీక్షల తర్వాత మాత్రమే ఈ సర్జరీ చేయాలి. ఇది సాధారణంగా 3 పరిస్థితుల్లో మాత్రమే అవసరమవుతుంది. గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ పెద్దగా ఉన్నప్పుడు, గర్భాశయంలో క్యాన్సర్ లేదా క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నప్పుడు, గర్భాశయ పొర అసాధారణంగా మందంగా ఉన్నప్పుడు మాత్రమే గర్భసంచిని తొలగించాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో ఉన్న సమాచారాన్ని గుడ్డిగా నమ్మకుండా డాక్టర్స్ని సంప్రదించి సరైన సలహా తీసుకోకుండా వెంటనే ఈ uterus removal అనే ఆపరేషన్ చేయించుకుంటే చాలామంది మహిళలు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. So be careful. Thank you for watching this video.